Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, జనసేన అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ గారు సరికొత్త కార్యక్రమానికి నాంది పలికారు. నిన్న ట్విట్టర్ ద్వారా ఒక మంచి కార్యక్రమానికి ఆయన పాలు పంచుకునేలాగా ప్రకటన చేశారు. రాజకీయ వ్యవస్థలో నవతరం యువతను భాగస్వామ్యం చేసేందుకు, సమాజంలో మార్పు కాంక్షించే ప్రతి ఒక్కరికి వారి వంతు సేవలు మాతృభూమికి అందించే అవకాశం కల్పించేందుకు సేనతో సేనాని మన నేల కోసం కలిసి నడుద్దామంటూ ఒక వినూత్నమైన కార్యక్రమాన్ని జనసేన నిర్వహించనుంది. ఈ కార్యక్రమం ద్వారా ఔత్సాహిక యువతీ యువకులు తమకు నచ్చిన అంశాన్ని ఎంచుకొని సేవలందించే అవకాశాన్ని వేదిక కల్పించబోతోంది. మార్పు కోరుకుంటే రాదు, మార్పు ప్రయత్నిస్తే వస్తుంది. ఈ ప్రయత్నంలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను. ఈ కార్యక్రమంలో పాల్పంచుకునేందుకు ఈ కింద పేర్కొన్న QR code scan చేసి, లేదంటే లింక్ మీద క్లిక్ చేసి ఇప్పుడే రిజిస్టర్ చేసుకోండి అని చెప్పారు. మన నేల కోసం కలిసి నడుద్దాం, చక్కటి కార్యక్రమం. అంశం ఏదైనా, ఏ రంగమైనా సరే మీకు నచ్చిన అంశాన్ని ఎంచుకొని సేవలు అందించాలి, కలిసి నడవాలి, మార్పు కోసం పనిచేయాలి అనేది ఆయన చెప్పినటువంటి అంశం. అంటే ఇది యాక్చువల్గా చెప్పాలంటే పార్టీ పరంగా చేస్తున్నారు, కానీ ప్రభుత్వ పరంగా కూడా చేస్తే ఇంకా చక్కగా బాగుండేది. బట్ ఎస్, డెఫినెట్గా ఇనిషియేషన్ అనేది 100% యాక్సెప్టబుల్ అండ్ అప్రిషియబుల్. డెఫినెట్గా దీన్ని ప్రభుత్వంలో కూడా ఇన్కల్కేట్ చేసి ప్రతి ఒక్కరిని భాగస్వామ్యం చేసేలాగా చేస్తే ఇంకా పెద్ద ఎత్తున దానికి యువత కదిలి వస్తారు. పవన్ కళ్యాణ్ గారి మాట చెప్తే ఆల్మోస్ట్ దాన్ని ఇంకేమంటాం, బ్రహ్మరాత రాసేస్తారంటారు సరా, అలాగా ఆయన చెప్పారంటే ఖచ్చితంగా చేసి తీరాల్సిందే. ఎందుకంటే మొన్న కూడా కాకినాడ సెజ్ వాళ్ళకి భూములు రైతులకు ఇవ్వాలి అని చెప్పి ఎలక్షన్ ముందే చెప్పారు, వచ్చి నెరవేర్చారు. పదోన్నతులు ఎవరైతే ఉన్నాయో అందరికీ కూడా అందుతాయని చెప్పారు. ఆయన పంచాయతీరాజ్ శాఖలో 10,000 మందికి ఇచ్చారు. ఇచ్చినటువంటి హామీలు వరుసగా ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తున్నారు. చాలా వాటిల్లో ఎంతోమంది విమర్శిస్తూ విమర్శిస్తూ వెళ్తున్న కొన్ని టైం టేకింగ్ ప్రాసెస్లు ఉన్నాయి కాబట్టి ఒక్కొక్కటిగా అవుతూనే ఉన్నాయి. సో ఇది కేవలం పార్టీ పరమైనటువంటి కార్యక్రమం అనుకోకూడదు. ఒక పౌరుడిగా, బాధ్యతాయుతమైనటువంటి పౌరుడిగా ఆయన తీసుకున్నటువంటి ఒక మంచి ఇనిషియేషన్ కింద దీన్ని భావించాలి. సో ఇది కేవలం ఏదో జనసేన పార్టీకి మాత్రమే చెందింది అని భావించకండి. ఇది రాష్ట్ర యువతకి సంబంధించినటువంటిది. పవన్ కళ్యాణ్ గారు పార్టీ తరఫున ఇనిషియేషన్ తీసుకున్నారు అంతే. సో ఇది సమాజానికి ఉపయోగపడేటువంటి ఒక మంచి కార్యక్రమంగా ఖచ్చితంగా నిలుస్తుంది. సో అవుట్కమ్ ఎలా ఉండబోతుంది అనేది వేచి చూద్దాం. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.